కూర్చో బామ్మ కూర్చో కూర్చో అని కమల్ అయితే దగ్గరుండి వాళ్ళ బామ్మని కూర్చోబెడుతూ ఉంటాడు. అలా కూర్చోబెట్టి కమల్ అయితే అలా చూసి నవ్వుతూ ఉంటాడు. ఏంటి అలా చూస్తున్నా? ఇది అవని వదిన్ని తిట్టినందుకు జరుగుతున్న ఇచ్చిన శాంపిల్ మాత్రమే. ఇలాగని ప్రతిసారి రిపీట్ చేసావో నీకు ఇంతకన్నా పెద్దదే చేస్తాను, జాగ్రత్త గుర్తుపెట్టుకో అని చెప్పి కమల్ అయితే వాళ్ళ బామ్మకి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇది ఇంకా చిన్న సూదితో తగ్గొట్టేశాను, ఈసారి మాత్రం నువ్వు ఏమాత్రం అవని వదిన మీదకి నోరు జారినా ఏది చేసినా సీటు కింద తేలో పామో పెట్టేసి చంపేస్తాను నిన్ను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అందరూ అయితే భోజనం కూర్చుంటూ ఉంటే అవని అయితే అందరికీ వడ్డిస్తూ ఉంటుంది. అలా అక్షయ్కి అందరికీ వడ్డిస్తూ ఉంటుంది. పార్వతి అయితే అక్కడ ఏం జరిగినా ఏం పట్టినట్లుగా అలా బాధతో అయితే కూర్చుని ఉంటుంది. అవని వడ్డించి అత్తయ్య భోంచే భోజనం పెట్టేశాను తినండి అని అయితే అంటూ ఉంటుంది. అయినా పార్వతి అలా పట్టనట్లుగా అలా కూర్చుని ఉంటుంది. అందరూ భోంచేస్తూ ఉంటారు. అలా భోంచేస్తూ పల్లవితో అయితే కమల్ మాట్లాడుతూ ఉంటాడు. అత్తయ్య భోజనం చేయండి అని చెప్పి అవని అనేసరికి అక్కడ లేచి నిలబడి వెళ్ళిపోతూ ఉంటుంది పార్వతి. అది చూసి ఏమైంది అత్తయ్య అని అంటే ఆకలిగా లేదు, అన్నం తినాలనిపించడం లేదు అనేది అనేస్తూ ఉంటుంది. ఆ మాటలకి కూర్చోమ్మా అని చెప్పి అక్షయ్ అంటూ ఉంటాడు. లేదురా ఆకలేయడం లేదు అని చెప్పి అంటూ ఉంటా ఉంటుంది పార్వతి. రాజేంద్ర ప్రసాద్ అయితే ఏం పార్వతి కూర్చొని తినురా అని అయితే అనేస్తూ ఉంటాడు. మీరు తినండి నాకు ఆకలేయడం లేదు అని చెప్పి పార్వతి అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి రాజేంద్ర ప్రసాద్ అయితే షాక్ అవుతూ ఉంటారు. అందరూ అయితే ఎందుకు అలా వెళ్ళిపోతుందా అమ్మ, ఆ అత్తయ్యకి ఏమైంది అని అయితే అనుకుంటూ ఉంటారు. ఇక పల్లవి అయితే అవనికాసి చూసి అక్క నీ వల్లే అనుకుంటా అని చెప్పి అంటూ ఉంటుంది.